మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. This is Tirupathirao. ఈ రోజుల్లో చూసుకుంటున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఏసీల్లో కూర్చొని జాబులు చేసుకుంటూ ఒకే దిక్కు కూర్చొని పని చేసుకోవటం అలవాటు అయిపోయారు. ఎక్కువ టైం కూర్చోవటానికి అలవాటు అయిపోయారు. అసలు కూర్చొని ఎక్కువసేపు కూర్చొని ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వైద్య నిపుణులు అయినటువంటి లాప్రోస్కోపిక్ సర్జన్ అయినటువంటి ధర్మతేజ సార్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ గారి మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
అందరికి నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ జనరేషన్లో చూసుకుంటున్నట్లయితే ప్రతి ఒక్కరు కూర్చొని జాబులు చేస్తూ ఉన్నారు. అసలు అట్లా కూర్చొని చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి?
అంటే ఈరోజు చాలా మంచి ప్రశ్న అండి అది. అంటే ఇనీషియల్గా స్టార్ట్ చేసుకున్నానంటే ఒకటి మనిషికి ఫిజికల్ యాక్టివిటీ చాలా ముఖ్యం, ఫిజికల్ యాక్టివిటీ. ఇంకొకటి దానివల్ల రక్త ప్రసరణ చాలా బాగుంటుంది, ప్రతి కండరం కదులుతూ ఉంటుంది, ప్రతి నరానికి కానీ ప్రతి రక్త ప్రసరణ బాగుంటుంది. కూర్చోవడం వల్ల ఎఫెక్ట్ చాలా నెగిటివ్ చాలా ఎక్కువ ఉంది బాడీలో ఈ రోజుల్లో. ఎట్లుంటుందంటే చాలామంది కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చూస్తుంటాం మనం, వాళ్ళు కూర్చోటం వల్ల ఆటోమేటిక్గా తిన్న ఆహారం అనేది డైజెషన్ చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల బాడీలో ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయిపోతుంది. దానిలో ఉబ్బసం రావటము, ఒబెసిటీ అంటాం మనం, ఉబకాయం అంటాం కదా, ఒబెసిటీ రావటము, దానివల్ల కామెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఎట్లా అంటే సపోజ్ ఇప్పుడు మనము బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, దానివల్ల కూర్చుంటే ఆ బరువు వల్ల వెన్నుపూస ఒత్తిడి రావటం వల్ల కానీ, ఇంకోటి కిడ్నీ ఎఫెక్ట్ అవుతాయి. అంటే ఫ్యాట్ పెట్టే కొద్దీ ఈ హార్ట్ కూడా చాలా వీక్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి. దాంతో మెయిన్ ఏంటంటే ఇంకో బాగా చెప్పాలంటే, క్లియర్గా చెప్పాలంటే శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? క్యాలరీస్ సరిగ్గా ఉండకపోవటం వల్ల కానీ, తొందరగా అరుగుదల ఉండదు, కదలిక ఉండదు, దానివల్ల చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. హార్మోన్ లెవెల్ వల్ల ఏమవుతుందంటే కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి బాడీలో. ఇంకోటి దానివల్ల ఇంకోటి బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అవుతాయి, దానివల్ల బాడీలో చెమట ఎక్కువ పడటము, దానివల్ల ఇంకోసారి స్ట్రెస్ వల్ల కూడా ఈ బ్రెయిన్ ఇక ఆక్సిజన్ తక్కువ తక్కువ అవటము, ఇంకోటి ఈ వెయిట్ వల్ల కూడా వెన్నుపూస వల్ల అరగటం వల్ల కానీ దానివల్ల కొంచెం బాగా ప్రాబ్లమ్స్ బాగుంటాయి.
సార్, మామూలుగా చూసుకుంటే రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశాలు
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రతి కండరానికి కానీ ప్రతి అవయవానికి రక్త బాగుంటే, బ్రెయిన్కి బ్లడ్ సప్లై బాగుంటే బాడీ చాలా హెల్తీగా ఉంటుంది. సో అది తగ్గటం వల్ల చాలా బ్రెయిన్ ఎంత బ్రెయిన్ యాక్టివ్గా ఉంటే బాడీ అంత యాక్టివ్గా ఉంటుంది. ప్రతి టిష్యూకి రక్త ఆక్సిజన్ సప్లై బాగుంటుంది, అప్పుడు యాక్టివ్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే సపోజ్ ఎగ్జాంపుల్ మనము మన వేలు కాసేపు పట్టుకున్నాం అనుకోండి, దీన్ని ఆక్సిజన్ తగ్గిపోతుంది, నల్లగా ఎందుకు అవుతుంది?
అవును, అవును సార్.
రక్తం ఉంటుంది కదా మనం పట్టుకున్నాం. సో ఎక్కువసేపు తట్టుకోలేదు బాడీ కూడా, ప్రతి అవయవం కూడా మన తన హెల్త్ లేకపోతే, సో మనం కూడా సరిగ్గా తినకపోతేనే ఆకలి ఆకలి అంటాం. అవయవం కూడా నాకు ఆకలి మీద ఆ రక్తం వల్ల కానీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల దాని ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
ఆబ్వియస్లీ డిసీజ్కి గురే కారణం ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఫ్యూచర్లో ఈ ఊబకాయం వల్ల మోకాళ్ళ నొప్పులు అరిగిపోవటం తొందరగా.
తొందరగా.
ఇంకోటి ఆడవాళ్ళు ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, పెరిగిపోతాయి, హార్మోన్స్ ఎక్కువ అవుతాయి, దానివల్ల కాల్షియం తగ్గిపోవటము, బోన్ డెన్సిటీ తగ్గిపోవటము, బరువు తగ్గిపోవటం, చాలా అంటే బరువు వల్ల ఈ ఎక్కువసేపు నుంచోలేకపోవటం, కణాల నొప్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి హార్మోన్స్ వల్ల బ్లడ్ ప్రెషర్, అధిక రక్తస్రావం పెరగటం, బాడీకి బీపీ పెరగటము, షుగర్స్ లెవెల్స్ పెరుగుతాయి. సడన్గా ఎర్లీ ఏజ్లో డయాబెటీస్ అన్నాం. సో అవి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువగా ఇట్లా కూర్చోవటం ఉండేవాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో చెప్పారు సార్. కానీ దాన్ని కంట్రోల్ చేయాలంటే బ్యాలెన్స్ చేయడానికి ఏం చేస్తే మంచిది?
వీలైనంత వరకు ఎవ్రీ హాఫ్ అవర్ ఒకసారి లేచి ఒక 5 minutes walk చేయటము, మళ్ళీ ప్లెంటీ ఆఫ్ వాటర్ తాగటము, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తగ్గించాలి బాగా. కూర్చొని ఎక్కువ తినటం, ఎక్కువ ఈ జంక్ ఫుడ్ తగ్గించడం బెటర్గా ఉంటుంది.
అవును, ఈ రోజుల్లో ఎక్కువ జంక్ ఫుడ్డే కాబట్టి బిర్యానీలు తినేస్తున్నారు.
జంక్ ఫుడ్ కూర్చొని బిర్యానీని అదొకటేనే కాదు, ఈ ప్యాకెట్ ఫుడ్ అది ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కదా వాటిలో, సో వాటిలో వాటి వాటి మసాలా వల్ల కానీ చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి బాడీలో. దానివల్ల గ్యాస్ ట్రబుల్ ఎక్కువ రావటము. ఇంకోటి దీనివల్ల కాంప్లికేషన్ ఎట్లా ఉంటుందంటే తిన్నది అరగదు. సో ఈ వెయిట్ ఎక్కువ అవటం వల్ల మళ్ళీ నార్మల్ వెయిట్ కంటే దాన్ని బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. సో అది పెరగటం వల్ల ఒబేసిటీ వల్ల కాంప్లికేషన్ చాలా ఉంటాయి. ఇంకో దాన్ని తగ్గించాలంటే మళ్ళీ సర్జరీ చాలా ఉంటాయి, బేరియాట్రిక్ సర్జరీ అంటాం. తినే ఆహారాన్ని తగ్గించాలి, కెపాసిటీ తగ్గి చాలా సర్జరీస్ ఉంటాయి. వాటి వల్ల వాటికి వెళ్ళే కాంప్లికేషన్ కానీ చాలా ఉంటుంది. న్యూట్రిషన్ లెవెల్స్ చాలా తగ్గిపోతాయి బాడీకి. ఒకసారి ఒక పేషెంట్ ఒక సర్జికల్ ఎఫెక్ట్ అయ్యాడు అంటే, వేరే సర్జరీ అయ్యాడంటే అతని లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది, బాడీ చాలా డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే ఇంతకు ముందులాగా తనకు నాకు నచ్చింది తినే అవకాశం అతనికి ఉండదు. తను ప్రశాంతంగా 2 ముద్దలు 2 స్వీట్లు మొక్క తినాలని తినలేడు, బాడీ అంత ఎఫెక్ట్ అయిపోతుంది,
ఎఫెక్ట్ అయిపోతుంది. ఎస్.
సో చాలా మేజర్ కాంప్లికేషన్స్ ఉంటాయి, సింపుల్గా చాలా మేజర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో మనం దాన్ని అవాయిడ్ చేయొచ్చు మనం.
సరే, యాక్చువల్గా అయితే ఇప్పుడు దాని మీద సరిగ్గా అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు అట్లానే కూర్చొని ఉండటం వల్ల మేమేం పని చేయటం లేదు కదా, అంటే మార్నింగ్ ఈవినింగ్ పూట ఫుడ్ తగ్గిస్తే అంత కంట్రోల్ అయిపోతుందని ఫుడ్ తినటం లేదు. దానివల్ల ఏమన్నా కంట్రోల్ చేసే అవకాశాలు ఉంటాయి?
ఫుడ్ అనేది పార్ట్ ఆఫ్ the day అంతే, మన డైట్లో పార్ట్ అనేది. మన రోజు దినచర్యలో వాకింగ్ ఎంత ముఖ్యమో ఫుడ్ కూడా లిమిట్ ఎంత ముఖ్యమో, దాంతోపాటు తిన్న తగ్గట్టు ఎక్సర్సైజ్ చేస్తేనే తిన్న ఆహారం అరుగుదల ఉంటుంది. దాని తర్వాత డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది.
ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి అట్లా అలాంటి వాళ్ళు?
ఎక్కువ వెళ్ళినంత వరకు ఎవరన్నా కానివ్వండి, కామన్ డైట్ అంటే ఇంట్లో చేసిన ఫుడ్, మెయిన్ ఆయిల్ ఫుడ్ తగ్గించడము, ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. తినడం వల్ల ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ బాగా పడతాయి బాడీకి. సో అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది బాడీ డైజెషన్ కానీ అది బెటర్గా ఉంటుంది.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది సార్?
ఎట్లా మామూలుగా కూర్చున్న వాళ్ళ అంటే కూర్చుని పోస్చర్స్ మార్పోసుకోవాలి.
కూర్చుండేవాళ్ళు.
అంటే ఒక్కోసారి అంటే కొంతమంది వంగి కూర్చుంటారు, కొంతమంది కూర్చుంటారు. జస్ట్ ఒక స్టిఫ్ కూర్చొని ఒక పొజిషన్లో కూర్చొని ఒక యాంగిల్లో మన ఐ సైట్ కూడా మనకి స్క్రీన్కి ఒక యాంగిల్లో ఉండాలి. పెడితే కనుక బాడీకి మనం నెక్ దగ్గర నొప్పులు రావటము, కొంతమంది స్పాండిలోసిస్ అంటాం, అవన్నీ రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
కొంతమంది అంటే ఇట్లా వాలిపోతారు, కొంతమంది ముందుకు వాలిపోతారు. కాకుండా ఒక పొజిషన్, ఒక స్టిఫ్గా మనం కార్ డ్రైవ్ చేసి ఎట్లా స్ట్రైట్ స్ట్రైట్ కూర్చుంటామో అట్లా కూర్చుంటే ఒక కాసేపు ఆ పొజిషన్ వల్ల బ్యాక్ పోస్చర్ అనేది నీట్గా మెయింటైన్ అవుతుంది.
Okay sir, okay sir, thank you sir.
Thank you.
Thank you very much sir. విన్నారు కదా ధర్మతేజ గారు చెప్పినటువంటి మాటలు. ప్రతి ఒక్కరు ఈ టిప్స్ పాటించి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ యొక్క లైఫ్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా చూసుకుంటారని మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ సాయినాథ్, మీ తిరుపతి.